Welcome back to Tayaru Vadina.
1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1, 2, 3, 1.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50. Last కరతాళ ధ్వనులు.
మీకు పైన మహేష్ బాబు ఫోటో పెడతాం. వీడియో తీస్తున్నాను, అందరు బాగా చేయాలి.
సౌండ్ ఎక్కువ వస్తుంది అక్కడ వెంకటేశ్వర గారు ఎక్కడ?
ముందుకు వచ్చి మంచులో యోగా super. Kakinada is like Lambasingi today. Super, good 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 good, come on. అరే రావాలి ముందుకి. మంచు తెర కప్పిన కాకినాడ. గుడ్, సూపర్, బాగా. Excellent, excellent. Opposite, opposite, opposite. చేతులు రెండు పైకెత్తండి. వీరభద్రాసన్. శ్రీను గారు రావాలి తొందరగా, మంచి క్లైమేట్ మిస్ అయిపోతున్నారు వీడియో.
Kakinada Lambasingi వెళ్ళక్కర్ లేకుండా ఇక్కడికి వచ్చింది. Good, super super madam. మరి అటు కూడా తీయాలి కదా. అది బాగా అటు ఇటు చేయండి.
చెప్తున్నా లెఫ్ట్ అంటారు గురు. ఏయ్.
Good good good.
తెగిపోలే.
చూడండి, ఈయన చూడండి పాపం ఆయన ఎంత కష్టపడి చేస్తున్నాడు. కిషోర్ గారు, లంబసింగి. ఓకే, ఈసారి ఆసనంలోకి వచ్చేయండి. అందరూ లెఫ్ట్కి, అందరూ లెఫ్ట్, ఎడం వైపు తిరగండి. అందరూ ఎడం వైపు అంటే ఆయన కుడి వైపు తిరుగు. అది లెఫ్ట్ ఎట్టి, అది బాగా బ్రష్ చేయాలి. Okay, super. Right, opposite.
మోకాలు కిందకి వెళ్ళిపోయి చెయ్య.
కాలు వేలు తగలాలి చేతికి. ఒక 2 ఏళ్లలో తగులుతాయి మీకు అందరికి. Okay, right.